నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2024-25వ సంవత్సరం 10వ తరగతిలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన కోనాడ సంతోష్ తేజకు సన్మానం చేసి 11,116 రూపాయలు నగదు జ్ఞాపిక అందజేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు 5,116 రూపాయలు బహుకరించారు. మరొక విశిష్ట అతిథిగా ఏఎంసీ చైర్మన్ కౌతవరపు జనార్దన్ పాల్గొన్నారు అని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ కార్యక్రమంలో వాకర్స్ సభ్యులు, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంత గొప్ప రోజు అంటే ఇంతమంది మహానుభావుల మధ్య ఒక చిన్న సక్సెస్ రుచి చూసినటువంటి సంతోషం తేజ్ కోసం ఇంత ఉదయాన్నే మీ అందరి ఆశీస్సులు అందించడానికి ఉదయం అని కూడా తెలిసి ఇక్కడ విచ్చేసి ఆ చిన్నారిని, ఆ చిరంజీవిని ఆశించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రోటరీ పెద్దలు, ఏఎంసీ చైర్మన్ గారు, వాకింగ్ సభ్యులు, సోదర సమానులు, సమాజానికి అంతో ఇంతో ఉపయోగపడాలనుకునే ఒక మంచి మనసు, మంచి మనిషి గోగుమర్తి వెంకట సురేష్ అన్నకు నమస్కారం. 1992 బ్యాచ్ ప్రతి సంవత్సరం ఉంటుంది. ప్రతి సంవత్సరం విద్యార్థులు సక్సెస్ అవుతూనే ఉంటారు. వారి కాలంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూనే ఉంటారు. కానీ 1992 అనేది ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో మైండ్లోకి ఎక్కేసింది. అది కదా ఆ సంవత్సరం గొప్పతనం. ఆ గొప్పతనం ఆ సంవత్సరంలో దోగుమర్తి వెంకట సురేష్ అనే ఒక విద్యార్థి చదవడం కదా గొప్పతనం. ఇలాంటి ఎంతో మంది ఔత్సాహికులు మంచి మనసుతో ఆశీర్వదించడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక మాట విన్నాను, ఒకే మనసు గల వాళ్ళు, మంచి మనుషులు, మంచి మనసులు అందరూ కూడా ఒకే గొడుగు కిందకు వస్తారు అని. ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే నాకు ఆ విషయం నిజమనిపిస్తుంది. ఇంత మంచి మనుషులు, మంచి మనసులు ఒకే గూటి కిందకు వచ్చాయి. మీ అందరికీ నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
పైన భగవంతుడు ఉంటాడు. సాల్మన్ రాజు గారు చెప్పినట్టు పైన భగవంతుడు ఉంటాడు. కొంతమందికి కొన్ని పనులు మాత్రమే చెబుతాడు. ఉదాహరణకి నేను బ్యాంకు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి స్కూల్లో బ్యాగులు, పుస్తకాలు, పెన్సిళ్ళు, లేకపోతే మధ్యాహ్న భోజన పథకం కింద ప్లేట్లు, లేదా సరస్వతి అమ్మవారి విగ్రహాలు, ఇలాంటివన్నీ కూడా చేస్తూ వస్తున్నాను. దేవుడు నాకు అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఆ తర్వాత కరోనా టైంలో సుమారు 50 రోజులు రోజుకు 600 మందికి భోజనం అందించారు. 30,000 మందికి ఆ రోజున ప్రతి వార్డుకి వెళ్ళాను, ప్రతి గల్లీకి వెళ్ళాను. ఏ పోలీసులు నన్ను ఆపలేదు. చూసిన పోలీసులు అందరూ కూడా సెల్యూట్ చేశారు. మళ్ళా దేవుడు అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాడు. ఆ తర్వాత జీవితంలో ఒక ఆశయం పెట్టుకున్నాను. ఆ ఆశయ సాధన కోసం ఈ రోజు నేను పడ్డ పాటలన్నీ అది నా ఒక్కరికే తెలుసు. అది సక్సెస్ అయిన తర్వాత నేను వచ్చి మీ ముందు నాలుగు మాటలు చెప్పే అంత స్థితికి వచ్చానంటే ఇదంతా. కానీ భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తాడు అనేది నేను ఎందుకు చెప్పానంటే, ఇట్లాంటి మహానుభావులకి పోల్దాస్ రామకృష్ణ, వరవేటి మురళీకృష్ణ, గోగుపర్తి వెంకట సురేష్, ఇటువంటి వాడికి దేవుడు ఫుల్ స్టాపే కట్టట్లేదు. నిరంతరం పనులు, మంచి పనులు సాగిస్తూనే ఉండండి అని చెప్పేసి వీళ్ళని భగవంతుడు ఆశీర్వదించి ఇలాంటి రోటరీ క్లబ్లు వీటన్నిటికీ ఇచ్చారు. ఇది నా అంశం పక్కన పెడితే సంతోష్ డే. నేను మన మక్కలు మాట్లాడుతున్నంతసేపు ఆ చిన్నారి కళలో చూశాను. కానీ సాల్మన్ రాజు గారు మాట్లాడుతున్న టైంలో ఆ కళ్ళలో వెలుగును చూశాను. అది కదా టీచర్ కదా స్టూడెంట్ ఉండే బాండింగ్. సంతోష్ డే. ఈ గెలుపుని ఒక మెట్టుగా భావించు. మనం ఒక ప్రయాణం చేస్తుంటే పైన వస్తూ ఉంది. ఆ వాటి దగ్గర ఒక మైలురాయి చేరుకున్న తర్వాత మనం అలసిపోయి.